నమస్కారం, V seven city news స్వాగతం.
tirupati గ్రామదేవత శ్రీ తాతయ్యగుంట గంగమ్మ ఆలయం నూతన పాలక మండలిపై తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వ్యక్తమవుతోంది. కూటమి ప్రభుత్వం నామినేటెడ్ పదవుల్లో తెదేపా సీనియర్లకు తీరని అన్యాయం చేసిందని Telugu Desam party నాయకులు, మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. tirupati press club లో టీడీపీ మహిళా నాయకురాలు మాట్లాడుతూ జనసేన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పార్టీ కోసం పనిచేయని వారికి పదవులు ఇచ్చారని ఆరోపించారు. Telugu Desam party ఇన్ఛార్జ్ లేకుండా గంగమ్మ గుడి పాలక మండలి ప్రమాణ స్వీకారం చేశారా? కూటమి ప్రభుత్వంలో వైసీపీ డైరెక్టర్లు అంటూ పోస్టర్ చూపుతూ తెలుగు మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే టీడీపీ సీనియర్ నేతలు మాట్లాడుతూ మా అధినేత ఆదేశాలతో కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు గెలుపుకు కృషి చేశామని, గంగమ్మ ఆలయం కమిటీలో సభ్యులుగా ముక్కు మొహం తెలియని వారికి పదవులు ఇవ్వడం దారుణమన్నారు. తిరుపతిలో టీడీపీ జెండా మోసిన వారిని పక్కనబెట్టి ఓ వర్గానికి చెందిన వారికి పదవులు కట్టబెట్టారని తమ ఆవేదన వ్యక్తం చేశారు. కార్యకర్తల ఆవేదనపై టీడీపీ అధిష్టానం స్పందించాలని కోరారు.
పదవులేసి వాళ్ళ కులం కూడా తెలియకుండా, వాళ్ళు పనిచేసినారో లేదో తెలియకుండా, సభ్యత్వం లేకుండా, వీళ్ళలో ముఖ్యంగా చెప్తున్నానండి, దీంట్లో నాకు తెలిసి ఒక ఇద్దరు ముగ్గురు తప్ప నుంచి ఎవరికి సభ్యత్వం కూడా లేదు. మా లోకేష్ బాబు గారు చెప్పారు, కేవైసీ ఉండాలి, సభ్యత్వం కార్డు నెంబర్ కొడితే వాళ్ళ చరిత్ర వస్తుందని. ఈరోజు వీళ్ళకి సభ్యత్వమే లేదు, చరిత్ర ఆడ నుంచి వస్తుంది. వీళ్ళకి ఎట్ట పదవులు వేశారు? మీరు చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా, నారా లోకేష్ బాబు ఆశయాలకు వ్యతిరేకంగా, పార్టీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా ఈరోజు కార్యకర్తల మనోభావాలని కడుపుకోతని మీరు పా మీరు క్యాష్ చేసుకుంటున్నారు. వీళ్ళ మీద తక్షణం action తీసుకోవాలి. దీనిని రద్దు చేసి నిజమైన కార్యకర్తలకి పదవులు దక్కాలని కూడా మేము అడుగుతున్నాం. మేము నష్టపోయినా మళ్ళీ మళ్ళీ మీడియా ముందు చెప్తున్నాం, మేము నష్టపోయినా Telugu Desam party కార్యకర్తలకి న్యాయం జరగాలని ఫస్ట్ నుంచి పోరాడుతున్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా అలాగే పోరాడినాం. ఈరోజు కూడా ప్రతిపక్షం లేని దాంట్లో మేమే ప్రతిపక్షంగా నిలబడి లోకేష్ బాబు గారు చెప్పినట్టు తప్పుల్ని ఎత్తి చూపించి Telugu Desam పార్టీని కాపాడుకుంటాము. ఇలాంటి ఆటలు కూడా సాగనీయం. మేము పోరాటంతో చేస్తాం, కానీ Telugu Desam పార్టీకి ఫేవర్గానే చేస్తాం, కార్యకర్తలకి న్యాయం జరిగేటట్టు చేస్తామని కూడా మీడియా ముందర, మీడియా అంటే గౌరవంతో, మీడియా వల్ల మాకు న్యాయం జరుగుతుందని, మీడియా వల్ల Telugu Desam party పరువు కార్యకర్తలకి మంచి జరగాలని కూడా మేము ముందుకు వచ్చినామండి.